Revanth Reddy రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మీరు ఒకటి గమనించారో లేదో, ఎన్నికలంటే పడి చచ్చిపోతున్నాడు. ఎన్నికల విషయం అనగానే రాష్ట్రాన్ని విడిచేసి మరి పక్క రాష్ట్రాల్లో క్యాంపెయిన్కి వెళ్ళిపోతున్నాడు. సరే, మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన పక్క రాష్ట్రంలో ఎన్నికలు అన్ని కవర్ చేసుకుంటూ వచ్చాడు. అడుగెట్టిన కాడ మొత్తం ఓటమితోటి తిరిగి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా దొంగ ఓట్లతోటి ఓటింగ్ కూడా వేయించడం జరిగింది. మరి రేపు రిజల్ట్ రాబోతుంది, ఏం జరుగుతుందో కూడా అది కూడా తెలుసుకుందాం. కానీ ఇప్పుడు రైతు బంధు పైన ఎవరు మాట్లాడట్లేదు. మంత్రులతో మొదలు పెడితే ముఖ్యమంత్రితో సహా రాష్ట్ర రైతు బంధు గురించి ఎవరు మాట్లాడడం లేదు. మొదలుగా మనం ఎవరి గురించి మాట్లాడుకోవాలంటే first of all Tummala Nageswararao గారు. ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి ఇక మనం మాట్లాడుకోవాలి మిత్రులారా. ఈయన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి. ఇప్పుడు రెండోది ఏంది, వానాకాలం సీజన్ అయిపోయింది, ఇప్పుడు యాసంగి కాలం వచ్చింది. రాష్ట్ర ప్రజలకు ఏం కావాలా? పెట్టుబడుల కోసం ఇప్పుడు రైతు బంధు ఇవ్వాలి. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు నవంబర్ ఎండింగ్లోనే ఎంత వేసేటోడు? ఎకరానికి ఒక ఎకరాకి 5,000 రూపాయల చొప్పున కేసీఆర్ గారు ఇచ్చేటోడు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు తీరు గమనించారో లేదో, ఎన్నికలు ఉందనగానే ఆయన రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఎన్నికలు ఉందనగానే ఒకసారి ఎంపీ ఎలక్షన్ అప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఎంపీ ఎలక్షన్ అప్పుడు రైతు బంధు ఇచ్చిండు. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? తర్వాత ఆ మధ్యలో ఎలక్షన్ల కోసం వెనక ముందు అయ్యారు కొంత ప్రజలు. అప్పటికి కూడా రైతు బంధు సరిగా వేయలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఎవరైతే వీళ్ళు వరుస పెట్టి ఓటింగ్లు ఉన్నాయో వీళ్ళ ఓటింగ్లు బట్టే ఇప్పుడు Rythu Bharosa వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. ఇప్పుడు కానీ ఈ రైతు బంధు పైన మాట్లాడడం లేదు. ఇప్పుడు అస్సలు ఒక ముచ్చట కాదు కదా, ఒక్క మాట కూడా రైతు బంధు పైన ఎంత ఇస్తా అని చెప్పిండు. అదేవిధంగా 6,000 రూపాయల చొప్పున ఎంత ఒక ఎకరాకు 6,000 రూపాయలు చొప్పున ఇస్తా అన్నాడు. కానీ 6,000 రూపాయలు లేదు, అర రూపాయి కూడా లేదు. ఇప్పుడు ఏం చేస్తారు? ఇక నాలుగో పాయింట్ పరంగా మాట్లాడుకుంటే రైతన్నులు చేసేది ఏంది? ఇప్పుడు వరి కోయించుకున్న తర్వాత నారుమళ్ళు దున్నుకుంటారు. నారుమళ్ళు ఏదైనా విత్తనాలు తెచ్చుకోవాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా కూడా పెట్టుబడుల కోసం ఆశకు చూసేది ఇది రైతన్నులు. ఎందుకంటే కేసీఆర్ గారు రైతులను అట్లా చూసుకున్నాడు, రైతే రాజుగా చేశాడు. ఏదైతే రైతులు ఆ విధంగా అలవాటు పడ్డారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు? అదే రైతులకు సంవత్సరం పొడవు చొప్పున ఎంత ఇస్తా అని చెప్పిండు? 15,000 రూపాయలు ఎకరానికి, అందులోనూ ఒక సీజన్కి 7,500 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. కానీ ఇవన్నీ ఎగ్గొట్టిన తర్వాత నేను 6,000 మాత్రమే ఇస్తా, 6,000 మాత్రమే ఇస్తా అనుకుంటూ అందులోనూ కూడా కొంత బకాయిని కట్ చేసిన వ్యవహారం కూడా అవుపడతా ఉంది. ఇదే రాష్ట్ర రైతన్నలు రాష్ట్రంలో 70 లక్షలకు పైగా రాష్ట్ర రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఎవరికి ఓటేశారు? కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటేశారు. ఎందుకని? కేసీఆర్ని మించి రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు కాబట్టి ఈయనకే ఓటేయాలని రాష్ట్ర రైతన్నలు అందరూ రేవంత్ రెడ్డికి ఓటేయడం జరిగింది. ఒకటే రాత్రిలా సీఎం అయిపోయిండు, ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిండు రేవంత్ రెడ్డి. అయితే ఇప్పుడు యాసంగి వచ్చినప్పటికీ రైతు బంధు ఎక్కడా? ఎన్నికల గురించే మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒకటి గమనించాలా, ఎన్నికల గురించే మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఈరోజు రైతు బంధు వస్తుందని ఏది కూడా రాష్ట్ర ప్రజలకు మనకు బకాయి పడ్డాడు. ఇక్కడ ప్రజల్ని ఉచితాలకు అలవాటు చేసిన నాయకులు వీళ్ళు. మీరు కూడా అట్లనే మాట్లాడితే ఎట్లా అంటే మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు అదే పేరు చెప్పి అదే రాష్ట్ర రైతన్నుల యొక్క పేరును ఉపయోగించుకొని ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు, తింటా ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏం చేసింది మిత్రులారా అంటే 2 లక్షలకు పైగా అప్పులు తేవడం మొదలుపెట్టింది మిత్రులారా. అప్పు తీసుకొచ్చి ఏం చేశారు? రాష్ట్ర ప్రజలకు ఇచ్చారా, నిరుద్యోగులకు ఇచ్చారా? ఎవ్వరికి ఇవ్వలే, విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకున్నాడు. వాళ్ళకు వాళ్ళే డబ్బులు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నన్ని రోజులు సంపాదించుకొని పోవాలి. కానీ రేవంత్ రెడ్డి గారు ఇదే Rythu Bharosa పైన ఎందుకని క్యాబినెట్ మీటింగ్ అరేంజ్ చేస్తలేడు? ఎందుకని చెప్తాడు? ఈరోజు రైతులకు ఎన్నికలు ముగిశాయి, అన్నీ అయిపోయినాయి, మరి నువ్వు ఇవ్వాల్సిన 15,000 రూపాయలు ఎక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఈరోజు రాష్ట్ర రైతులు అడుగుతున్నారు. అదేవిధంగా 7,500 రూపాయలు ఎక్కడ? ఈరోజు యాసంకి ఇవ్వాల్సిన 7,500 రూపాయలు ఎక్కడ? కూలీ రైతులకు ఇస్తా అని చెప్పిండు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సంవత్సరానికి 12,000 చొప్పున ఇస్తా అని చెప్పిన డబ్బులు కూడా లేకుండా పోయింది. కౌలు రైతులకు కూడా మర్చిపోయిన మిత్రులారా, అది కూడా 15,000 రూపాయల చొప్పున సంవత్సరం తరబడా ఇస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ మర్చిపోయిండు. ఓన్లీ జూబ్లీ హిల్స్ ఎన్నికలు, వీటి మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. దీనికోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దగ్గర దగ్గర 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని వేల కోట్లు? 10,000 కోట్ల రూపాయలు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలకు ఖర్చు పెట్టడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన దొంగ ఓట్ల కోసమే దగ్గర దగ్గర 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇన్ని చేసిండు. మరి Rythu Bharosa ఎక్కడా? ఈరోజు రాష్ట్ర రైతన్నలందరూ తెలంగాణ ప్రభుత్వం వైపు ఆశగా చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జాడ లేకుండా పోయింది. ఈరోజు ప్రజలు ఓటేయాలి, ప్రజలు మమ్మల్ని ఆదుకోవాలి, ప్రజలు మమ్మల్ని ఆదుకోవాలని చెప్తున్నారు తప్ప రైతు బంధు అనేది ఎక్కడా? రైతు బంధు విషయం ఎందుకు మాట్లాడతలేరు?
ఈరోజు వానాకాలం పండించిన పంటలు కోతలు మొదలైనవి. ఒక 15 రోజుల్లోనే వడ్లు ఆరబెడతారు, ఐకేపీ సెంటర్లో అమ్ముడు కూడా చేసేస్తారు. మరి ఈ కార్యక్రమాలు ఎక్కడ, ఈ వ్యవహారం ఎక్కడ, రైతు బంధు అనే ముచ్చట ఎక్కడ? జాడ లేకుండా పోతుంది రైతు బంధు గురించి, Rythu Bharosa గురించి జాడ లేకుండా పోతా ఉంది. ఈరోజు రాష్ట్ర రైతన్నులు కోతలు చేసుకున్న తర్వాత నారుమల్లు దున్ని విత్తనాలు చేసుకోవాలన్నా కూడా ఆ ఇచ్చిన డబ్బులతోటి విత్తనాలు వచ్చేటివి, వచ్చిన డబ్బులతోటి పంటలకు స్టార్టింగ్లోనే కూలర్లకో ట్రాక్టర్లకో పిండి బస్తాలకో పెట్టుబడికి వెళ్ళిపోయేది. ఆ తీరుగా కేసీఆర్ ప్రభుత్వం టైంకు టైం పొలం కోసే టైంలోనే టింగు టింగు అనుకుంటా మోగేది రైతు బంధు ఆ కాలంలో. ఇప్పుడు టింగు లేదన్నా డంగు లేదన్నట్టుగానే మీకు రాత్రి 12 గంటల నుంచి ఒకటే మోగుడు, టింగు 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 అని మోగుతూ ఉంటుంది, Rythu Bharosa పడుతూనే ఉంటుంది ఒక మాట. మీరు ఎంపీ ఎలక్షన్లో గెలిపియండి, మీకు Rythu Bharosa ఇస్తా. మీరు ఒకసారి ఆగస్టులోగా వేచి ఉండండి, Rythu Bharosa ఇస్తా. మీరు రైతన్నలు ఇక్కడ లంకె బిందెలు ఖాళీగా ఉన్నాయి, నన్ను అర్థం చేసుకోండి, కొంచెం సర్దుకుంటున్నా, చేసిన అప్పులనే తీర్చుకోలేకపోతున్నానని గీతీరుగా చెప్తా ఉన్నాడు. మరి కేసీఆర్ ఏనాడు కూడా మరి వీళ్ళు అప్పు చేసి పోయిర్రు, మళ్ళీ ఏనాడైనా ఇలా చెప్పలేదు. ఆంధ్ర పాలకులు మొత్తం తెలంగాణను దివాలా తీసిపోయారని ఏ రోజు కూడా చెప్పలేదు. కేసీఆర్ గారు మంచి విషయంతో మంచి ఆలోచనతోటి ఆయన పరిపాలించడం జరిగింది. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? రైతు బంధు గోవింద హరి గోవింద, రైతు బంధుకు శటగోపం, రైతు బంధుకు రామ్ రామ్. ఇక కేసీఆర్ గారు చెప్పినట్టుగానే ప్రతి మాట ఇక్కడ సూటబుల్ అవుతూ ఉంది. కేసీఆర్ గారి యొక్క మాటలు రాష్ట్ర రైతన్నలను అన్యాయం చేసిండు, రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసిండు. ఎటు చూసినా కూడా ఈరోజు మళ్ళీ ఆత్మహత్యలు, ఈరోజు పెట్టుబడి లేక ఆత్మహత్యలు, ఈరోజు ఏం జరగక ఆత్మహత్యలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి మిత్రులారా. కానీ రైతు భరోసాను కూడా అడగడానికి కానీ లేకుండా మాట్లాడడానికి కూడా టైం సరిపోకుండా ఎన్నికల మీద ఎన్నికలు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికి మాత్రం ఒక్క రూపాయి లేదు. వాళ్ళ వాళ్ళ ఖర్చుల కాడికి కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ప్రజల దగ్గరికి వచ్చేసరికి ఆమ్దాన్ లేదనో, డబ్బు లేదనో, కేసీఆర్ అప్పనో, లంకె బిందెలు ఖాళీగా ఉన్నాయనో ఇటువంటి దూస్ మాటలు మాట్లాడుతూ ఉంది ప్రభుత్వం, పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంది, ఎవ్వరు ఊహించినట్టుగా మాట్లాడుతూ ఉంది ప్రభుత్వం. దయచేసి రాష్ట్ర ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. రైతు బంధుని గల్లా బట్టి అడగాలి ఈ ప్రభుత్వాన్ని. మాట తప్పినందుకు ఆ రైతుల యొక్క దెబ్బేందో రుచి చూపెట్టాలి, ప్రతి ఒక్కర దెబ్బేందో రుచి చూపెట్టాలి ఈ ప్రభుత్వానికి. ఈరోజు ప్రభుత్వం ఒక విషయం పైన అధికార దుర్వినియోగం చేసుకుంటూ, కాలయాపన చేసుకుంటూ, కాళేశ్వరం అని, ఫోన్ ట్యాపింగ్ అని, కేసీఆర్ జైలు అని నానా నానా రకాలుగా యాచించుకుంటూ ప్రజలను మెత్తపరుచుకుంటూ ప్రజలను నానా రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ పోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యొక్క మెడలు వంచాలి. దానికి రైతన్నలు ఏకం కావాలి, రాష్ట్ర ప్రజలు ఏకం కావాలి. ఈరోజు 10 ఏండ్లలో ఎంత అద్భుతంగా బ్రతికిన రైతులు ఈరోజు మళ్ళీ ప్రభుత్వం వైపు ఆశగా చూడడం ఏంది, దానిని ప్రభుత్వం ధిక్కరించడం ఏంది, తిరస్కరించడం ఏందో అన్నిటిపైన ప్రజలు ఏకధాటిగా పోరాడాల్సిన అవసరం మీకెంతో ఉంది.